హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
అది కూడా
ఇందాక చెప్పావు కదా.
కొనసాగించాలి, కల్పించాలి ఉపాధి పనులు, కల్పించాలి. పెసలబండ గ్రామంలో ఉపాధి పనులు కల్పించాలి. పెసలబండ గ్రామంలో ఉపాధి పనులు కల్పించాలి. కల్పించాలి. పెసలబండ గ్రామంలో ఉపాధి పనులు కల్పించాలి. కొనసాగించాలి. ఫీల్డ్ అసిస్టెంట్గా మల్లికార్జున స్వామిని కొనసాగించాలి. మల్లికార్జున స్వామిని ఫీల్డ్ అసిస్టెంట్గా కొనసాగించాలి. కొనసాగించాలి. మల్లికార్జున స్వామిని ఫీల్డ్ అసిస్టెంట్గా కొనసాగించాలి. ఫీల్డ్ అసిస్టెంట్గా మల్లికార్జున స్వామిని కొనసాగించాలి. పెసలబండ గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ మల్లికార్జున స్వామిని కొనసాగించాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెసలబండ గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులు కొనసాగించాలని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. పోతున్నారు. ఉపాధి లేక పెట్టుకొని సుదూర ప్రాంతాలకు పోతుంటే మరి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము ఎందుకు వచ్చింది అనేది మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. ఈ వలసల నివారణ చేపట్టడానికే. మరి ఈ వలసల నివారణ చేపట్టాలంటే ఉపాధి హామీ పథకాన్ని సమగ్రంగా అమలు చేయాలి. కానీ ఈరోజు మేము పని చేసుకుంటున్నాము, మాకు ఉపాధి పనులు కల్పించమని మా పెసలబండ గ్రామస్తులు అడుగుతున్నా మరి ఈరోజు అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు అనేది మేము ఈ సందర్భంగా వారిని అడుగుతున్నాం. ఎందుకంటే ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రాజకీయ జోక్యాలు విపరీతంగా అయినాయి. గతంలో పనిచేసేటువంటి ఎఫ్ఏల్ని తొలగించడము లేదా వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని అడుగుతున్నాం. సక్రమంగా ఉపాధి హామీ పనులు కల్పించమని అడిగితే ఈరోజు గతంలో కూడా సక్రమంగా పనులు నిర్వహిస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి కూడా పనులు కల్పిస్తున్నారు. మరి అట్లాంటి వ్యక్తికి ఎండిఓ గారే ఆయనకి జాయినింగ్ లెటర్ కూడా ఇచ్చారు. మరి ఎందుకు కక్ష సాధింపు చేస్తున్నారు అనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలు ఈరోజు ప్రజలు కూడా వచ్చారు, దాదాపు ఇంతమంది వచ్చారు పనులు లేవని. మరి ఎందుకు పనులు కల్పించడం లేదు? డిమాండ్ అడిగితే డిమాండ్ కూడా ఇవ్వడం లేదు. ఎవరు పబ్బం కోసం చేస్తున్నారు? ఇటువంటి కార్యక్రమాలు కూడా మానుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున మరి పెసలబండ గ్రామస్తుల్ని ఎండి ఆఫీస్ ముట్టడి కానీ లేదా సబ్ కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు ప్రారంభమే కానీ భవిష్యత్తులో ఇంకా ఎక్కువ ఉధృతంగా ఈ పోరాటం చేస్తామని తెలియజేస్తూ నా పేరు రామాంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి.
మూడేళ్ళ స్వామికి.
ఉండదు. ఇప్పుడు జీతాలు వచ్చిన దానికి అన్ని పాలిటీలు చేసి ఇచ్చినారు. మేము ఏ పాలిటీని పట్టుకొని మేము పని చేయాలి? మాకు కావాలా మల్లప్ప స్వామి. మల్లప్ప స్వామి చేస్తేనే మేము పని చేసేది. మల్లప్ప స్వామి లేకుంటే మేము పని మానేస్తాం.
ఎందుకు మల్లప్ప స్వామికి ఎందుకు అంత అవకాశం ఇస్తున్నారు?
మాకు పని చేసి కూలేస్తున్నాం.
అంటే ఇప్పుడు
3 సంవత్సరాల నుండి చేసిండాము. మాకు ఆ పని అయినా కానీ ఇప్పుడు వచ్చి మాకు పని
బాగా చేస్తున్నాడు. టైం
పని కూడా కరెక్ట్ చేపిస్తున్నాడు, కూలి కూడా కరెక్ట్ చేస్తున్నాడు.
ఎంత ఇస్తున్నారు? ఒక రోజుకి వచ్చి ఎంత పడుతున్నాయి మీకు?
300, 200, 350 అట్లా పడుతూనే ఉండదు.
పెడతామంటే మాకు
మాకు అవసరం లేదు.
అయినా వాళ్ళు కానీ స్వామి తీసేసామంటే మాకు మా ఊరు పనే
పనే వద్దు.
ఆయన ఈయన పోయి
కాదమ్మా, మీకు
మాకు పని బాగా చేపిస్తారు కాబట్టి సార్ మాకు.
3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు బంద్ ఉండే, మాకు ఎవరు చెప్పలేదు. మళ్ళీ స్వామిని పెట్టుకొచ్చి మేము పని చేపించుకున్నాము. మాకు అదే స్వామి కావాలి. మాకు
కానీ ఇదే ఊరు కాదు, వేరే ఊరు కదా.
నమ్మకం లేదు. వేరే వాళ్ళు ఇట్లా కొండల కొండకి కొండల కొండ దిగినా కూడా రూపాయి కూలి పడలేదు మాకు. అప్పుడు అలా రూపాయి తినేది. మా వలసలు ఊరు పోకోకుండా బతికేది ఊర్లోన.
మీ పేరు ఏం పేరు?
కూలి
మేమే ఊరూరు
చేసుకుంటే ఈడ వస్తుందని మేము ఈడ పోయే తయారయ్యేది.
వాళ్ళకందరూ మనుషులు
వలసలు పనికి మేము ఎట్లన్నా కానీ పని తీసుకున్నానే ఉండేది.